Hello friends, welcome to Diviseema ammayi YouTube channel. మీ అందరికీ కూడా welcome to my channel friends. ఇవాళ అయితే నా రొటీన్ అయితే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఇక్కడ ఏమంటే మార్నింగ్కి టిఫిన్ ప్రిపేర్ చేస్తున్నాను. ఇవాళ అయితే ఉప్మా చేసుకుంటున్నానండి. బియ్యం రవ్వ ఉప్మా చేసుకుంటున్నాను అనమాట. కొంతమందికి తెలుసు ఉంటుంది, కొంతమందికి తెలిసి ఉండదు ఇది ఈ రెసిపీ అనేది నాకు తెలిసి. ఇంకా నార్మల్గా ఉప్మా రవ్వతో చేసుకుంటారు, కొంతమంది గోధుమ రవ్వతో చేసుకుంటారు. ఇలా బియ్యం రవ్వ ఉప్మా అనేది అందరికీ తెలిసి ఉండదు నాకు తెలిసినంత వరకు. కొంతమందికి తెలిసి ఉంటుంది, కొంతమందికి తెలిసి ఉండదు. ఇదైతే చాలా బాగుంటుందండి ఉప్మా అనేది, ఒకసారి ట్రై చేయండి. బియ్యపు రవ్వ అనేది మనకి ఎక్కడైనా స్టోర్స్లో ఎక్కడైనా దొరుకుతుంది ఇప్పుడు. ఇదివరకు ఏమంటే బియ్యాన్ని రవ్వగా పట్టించుకొని చేసుకునేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే నార్మల్గా అది బియ్యం రవ్వ అనేది ఇప్పుడు రెడీమేడ్గా మనకి ప్యాకెట్స్ అనేవి ఇప్పుడు అన్ని స్టోర్స్లో అనేది అవైలబుల్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇంక ఇక్కడ ఏమంటే ఒక కడాయి అయితే పెట్టేసుకొని దాంట్లో అయితే ఉప్మాకి ఒక నాలుగైదు స్పూన్లు అయితే ఆయిల్ వేసుకున్నాను. కొంచెం ఎక్కువ ఆయిల్ పడుతుందండి దీనికి. ఇంకా దీనిలో ఏమంటే ఆవాలు, జీలకర్ర, సాయిపప్పు, అలాగే పచ్చిశనగపప్పు, అలాగే ఒక నాలుగైదు పచ్చిమిర్చి కూడా వేసుకొని ఫ్రై అయిన తర్వాత దీంట్లో ఏమంటే నేను ఒక గ్లాస్ రవ్వ తీసుకుంటున్నాను. ఒక గ్లాస్ రవ్వకైతే నేను ఇక్కడ రెండు పావు గ్లాసులు అయితే వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను అనమాట. ఇంక రెండు గ్లాసులు కూడా యాడ్ చేసుకోవచ్చు. రెండు గ్లాసులు యాడ్ చేసుకుంటే కొంచెం పొడి పొడిగా అలా వస్తుందన్నమాట, క్రిస్పీగా. ఈ రెండు పావు యాడ్ చేసుకుంటే కొంచెం కరెక్ట్ క్వాంటిటీలో ఉంటుంది. రెండున్నర గ్లాసులు యాడ్ చేసుకుంటే ఏమంటే కొంచెం పెద్దవాళ్ళు ఉంటారు కదండి, కొంచెం మెత్తగా తినడానికి ఇష్టపడతారు కదా వాళ్ళు, అలా రెండున్నర గ్లాసులు యాడ్ చేసుకుంటే ఏమంటే కొంచెం మెత్తగా వస్తుందన్నమాట. ఇక్కడైతే నేను ఒక రెండు మూడు గ్లాసులు అయితే యాడ్ చేసుకున్నాను అనమాట దీనికి. ఇంకా యాడ్ చేసుకొని దాంట్లో అయితే సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకొని ఇంకా వాటర్ అయితే బాగా మరిగేదాకా, ఆ ఎసురు అయితే మరిగేదాకా అయితే మనం మరిగించుకోవాలన్నమాట. ఇంకా అయితే మూత పెట్టేసుకొని అదైతే పక్కకి పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా ఇంకా ఇక్కడ ఏమంటే చూపిస్తున్నాను కదండి, ఈ రవ్వ అనమాట, బియ్యంపు రవ్వ, రైస్ రవ్వ ఎక్కడైనా స్టోర్స్లో ఇప్పుడు అవైలబుల్గా ఉంటుంది. ఇదివరకు ఏమంటే అందరూ పట్టించుకునే వాళ్ళు, పట్టించుకొని యూజ్ చేసేవాళ్ళు అనమాట. ఇప్పుడు ప్యాకెట్స్ దొరుకుతున్నాయి కాబట్టి చాలా వరకు కూడా ఈ ప్యాకెట్స్ తీసేసుకుంటున్నారు. ఇంక ఇక్కడ ఏమంటే ఒక గ్లాస్ అయితే ఇంకా రవ్వ అయితే పోసుకొని పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఈ లోపు ఏమంటే ఇంకా ఇక్కడ మనకి ఎసురు కూడా మొత్తం కాగిపోయింది. ఇంకా ఇంకా దీంట్లో ఏమంటే ఇంకా ఆ రవ్వ కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి అయితే కలిపేసుకొని మూత అయితే పెట్టుకుంటున్నాను. మూత పెట్టేసుకొని ఇది చిన్న మంట మీద అండి, సన్నటి సెగ మీద అయితే మగ్గించుకుంటే బాగుంటుంది. ఒక్కసారిగా పెద్ద మంట పెట్టేస్తే మాడిపోవడం, అలాగే రవ్వ అనేది సరిగ్గా ఉడకదు. సన్నటి సెగ మీద చక్కగా స్లో ఫ్లేమ్లో అయితే మనం దీన్ని అయితే ఉడికించుకోవాలన్నమాట. ఇంకా చిన్న మంట పెట్టేసుకొని నేనైతే మూత పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా మధ్య మధ్యలో ఇలా కదుపుకుంటూ ఉండాలి, ఎందుకంటే అడుగు మాడిపోతుంది, మళ్ళీనేమో రవ్వ కూడా మనకి కొంచెం ఉడికి ఉడకనట్టుగా అలా అవ్వకూడదు కదా. అందుకని చెప్పేసి మొత్తము కూడా ఒకసారి ఒక రెండు మూడు సార్లు అయితే మిక్స్ చేసుకుంటూ చేసుకోవాలన్నమాట. ఇంకా ఒకసారి అయితే మొత్తాన్ని కూడా బాగా మిక్స్ చేసేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే అలాగా చిన్న మంట మీద అయితే మగ్గించుకుంటాను అనమాట. ఇంకా కలుపుకుంటూ ఉండాలండి దీన్ని. మీలో ఎంతమందికి ఈ రెసిపీ తెలుసు నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. టేస్ట్ చాలా బాగుంటుంది. దీంట్లో కాంబినేషన్గా ఆవకాయ పచ్చడి ఫస్ట్ ఫస్ట్ అయితే ఆవకాయ పచ్చడి చాలా బాగుంటుంది దీంట్లో. తర్వాత పప్పుల పొడి ఉంటుంది కదా, మనం శనగపప్పుతో పుట్నాలతో పొడుము చేసుకుంటాం కదండి, ఆ పొడుము ఒకటి దీంట్లోకి అయితే కాంబినేషన్ చాలా బాగుంటుంది అనమాట. ఇంకా దీన్ని అయితే మధ్య మధ్యలో కలుపుకుంటా అలా చిన్న మంట మీద అయితే కలుపుకుంటా చేసుకుంటా ఉన్నాను. ఇంక ఇక్కడైతే ఇంక ఇక్కడైతే ఉప్మా కూడా రెడీ అయిపోయింది. మనకి మొత్తం కూడా మంచిగా మగ్గిపోతుంది అనమాట. ఇంకా రవ్వ అనేది ఇలా మెత్తగా చక్కగా ఉడికిపోతుంది అనమాట. ఇంకా ఇక్కడైతే ఉప్మా కూడా రెడీ అయిపోయింది అనమాట. ఇంకా ఇది వేడి వేడిగా సర్వ్ చేసుకొని దీంట్లో ఆవకాయ పచ్చడి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఆవకాయ పచ్చడి అయితే పర్ఫెక్ట్ కాంబినేషన్ అనమాట దీనికి. ఇంకా దీంట్లో పచ్చిశనగపప్పు వేసుకోవచ్చు, అలాగే పెసరపప్పు కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. పెసరపప్పు వేసుకుంటే ఇంకా బాగుంటుంది. పెసరపప్పు నా దగ్గర ఇంట్లో అయిపోయినాయి అని చెప్పేసి మర్చిపోయాను తెప్పించడం, అందుకని చెప్పేసి ఇంకా నేను పచ్చిశనగపప్పు అయితే వేసుకున్నాను. ఈ రెండిట్లో ఏది వేసుకున్నా కూడా బాగుంటుందండి. ఇంకా కొత్తగా పెట్టుకున్న ఆవకాయ పచ్చడి అయితే దీంట్లోకి అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. చాలా బాగుంటుంది. కొత్తగా పెట్టుకున్న ఊరగాయ అయితే వేసేసాను దీంట్లో అయితే. ఇంకా ఈ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా, చాలా బాగుంటుంది. ఇంకా ఇవాళ అయితే ఈ టిఫిన్కి అయితే ఉప్మా, సింపుల్గా ఉప్మా అనేది రెడీ చేసుకున్నాను అనమాట. ఇంకా ఇంకా టిఫిన్స్ అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా వంట దగ్గరికి అయితే రావాలి కదండి. ఇంకా వంటకి ఏమంటే ఇవాళ నేను టమాటో దోసకాయ కలిపి పప్పు చేసుకుంటున్నాను అనమాట. నార్మల్గా దోసకాయ పప్పు సపరేట్గా చేసుకుంటాం, టమాటో పప్పు సపరేట్ చేసుకుంటాం. కానీ ఒకసారి రెండు కలిపి కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇక్కడైతే ఒక మీడియం సైజ్ దోసకాయ తీసుకున్నాను, అలాగే ఒక మూడు టమోటాలు, ఒక ఐదారు పచ్చిమిర్చి తీసుకొని ఇంకా తీసుకున్నాను అనమాట. ఇంకా పప్పునైతే కడిగేసుకొని కందిపప్పునైతే కడిగే ఒక గ్లాస్ తీసుకున్నాను. ఇంకా వీటిని అయితే కడిగేసుకొని ఎంత వాటర్ అయితే పడతాయో అంత వాటర్ అయితే వేసుకొని పెట్టుకున్నాను అనమాట. ఇంకా దీంట్లో అయితే కట్ చేసుకున్న దోసకాయ ముక్కలను అయితే వేసుకుంటున్నాను. ఇంకా నేనైతే గింజలు తీసేస్తానండి, గింజలు వేస్తే నచ్చదు ఎందుకో, అందుకని చెప్పేసి దోసకాయ ముక్కలు గింజలు అయితే తీసేసుకొని వేసుకుంటున్నాను. దోసకాయ ముక్కలు, అలాగే టమాటో ముక్కలు, అలాగే పచ్చిమిర్చి కూడా వేసేసుకొని దీంట్లో ఏమంటే కొంచెం ఆయిల్ వేసుకుంటాను. ఆయిల్ వేసుకొని ఇంకా ఇక్కడ నేను ఉప్పు, కారము, పసుపు కూడా వేసేసుకుంటాను. చింతపండు అయితే వేసుకోను, ఎందుకంటే చింతపండు వేసుకుంటే మళ్ళీ పప్పు అనేది అసలు ఉడకట్లేదు, చాలా కష్టమైపోతుంది. అందుకని చెప్పేసి తర్వాత చింతపండు కొంచెం మళ్ళీ టేస్ట్ చూసి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఇంకా మళ్ళీ కొంచెం వాటర్ పడతాయి కదా, మళ్ళీ వాటర్ కూడా యాడ్ చేసుకొని మళ్ళీ తర్వాత అయితే నేను ఉడికించుకుంటాను అనమాట. ఇంక ఇప్పుడు ఏమంటే ఆయిల్, కొంచెం ఉప్పు, కొంచెం కారం, అలాగే కొంచెం పసుపు కూడా వేసుకొని మూత పెట్టేసుకొని ఒక నాలుగైదు విజిల్స్ వచ్చినాయి అంటే పప్పు అనేది చక్కగా ఉడికిపోతుంది అనమాట. చింతపండు వేసేసుకుంటే ఉడకట్లేదు, అందుకని చెప్పేసి నేను ఏమంటే వేయట్లేదు అనమాట. ఇంకా ఇదైతే పొయ్యి మీద పెట్టేసుకొని ఒక నాలుగైదు విజిల్స్ వచ్చిన తర్వాత అయితే పప్పు అయితే ఇలా రెడీ అయిపోతుంది అనమాట. చక్కగా మెత్తగా ఉడికిపోతుంది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, ఈ రెండు కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. టమాటో దోసకాయ కలుపుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా ఎప్పుడు సపరేట్ సపరేట్గా చేసుకుంటాను, ఎప్పుడన్నా ఇంకా ఇలా రెండు కలిపి చేసుకుంటాను. ఇంకా తెలిసిన దగ్గర నుంచి ఎక్కువ ఇలాగే చేసుకుంటున్నాను అనమాట, రెండు కలిపి చేసుకుంటున్నాను, చాలా బాగుంటుంది టేస్టీగా. ఇంకా అప్పుడప్పుడు కొత్త కొత్త వెరైటీస్ కూడా, కొత్త కొత్త రెసిపీస్ కూడా ట్రై చేయాలి. మనకి ఎప్పుడు ఒకే టేస్ట్ బోర్ కొట్టేస్తుంది కదా, కొత్త కొత్త టేస్ట్లు కూడా మనం ట్రై చేస్తూ ఉండాలి అప్పుడప్పుడు. ఇంక ఇప్పుడు ఏమంటే చింతపండు అలాగే కొంచెం వాటర్ పడతాయి కదా, కొంచెం వాటర్ అలాగే కొంచెం ఉప్పు తక్కువ అనిపించింది, అందుకని చెప్పేసి కొంచెం ఉప్పు కూడా వేసేసుకొని మొత్తం కలిపేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ ఉంచుకుంటే సరిపోతుంది. చింతపండు కూడా వేడికి ఊరినే ఉడికిపోతుంది అనమాట వేడికి. ఇంకా అందుకని చెప్పేసి ఒక టూ త్రీ మినిట్స్ ఉంచేసుకొని ఆ వాటర్ కొంచెం ఇది అయ్యేదాకా ఉంచేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇంకా ఆ తర్వాత అయితే తాలింపు పెట్టేసుకుంటే సరిపోతుంది. చాలా బాగుంటుంది టమాటో దోసకాయ పప్పు అయితే, ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇంకా ఇదైతే పొయ్యి మీద పెట్టేసుకొని ఒక త్రీ మినిట్స్ అలా అయితే ఉడకనిచ్చుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే తాలింపు అయితే పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా ఆయిల్లో వెల్లుల్లిపాయలు అలాగే రెండు ఎండుమిర్చి స తాలింపు దినుసులు వేసుకొని ఆ తర్వాత అయితే కొంచెం ఇంగు కూడా వేసుకొని ఇంక తాలింపు అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇంక ఇక్కడ ఇంకా పెట్టేసుకొని దీంట్లో అయితే కలిపేసుకొని కలిపేసుకుంటున్నాను, దీంట్లో అయితే వేసేసుకొని కలిపేసుకుంటున్నాను అనమాట. ఇంకా నేను పప్పులు, పప్పుచారు, పులుసులు వీటిలో అయితే ఖచ్చితంగా ఇంగువ అయితే యాడ్ చేస్తాను. చాలా టేస్ట్ బాగుంటుంది ఇంగువ వేసుకుంటే, ఖచ్చితంగా ఇంగువ అయితే వేసుకుంటాను అనమాట. పచ్చళ్ళు మనం ఊరగాయలు పెట్టుకుంటాం కదండి, అవి కూడా తాలింపులు వేసుకునేటప్పుడు ఖచ్చితంగా ఇంగువ వేసుకుంటాను, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడ ఏమంటే మొత్తం కూడా కలిపేసుకొని ఇంకా బాక్స్లోకి అయితే ఒక బాక్స్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను అనమాట. వేడి వేడిగా ఇలా పప్పు వేసుకొని తింటే చాలా బాగుంటుంది కదా. దీంట్లో కాంబినేషన్గా నేను ఏమంటే అప్పడాలు అలాగే ఊరమిరపకాయలు అయితే ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. ఒక్కొక్కసారి అప్పడాలు ఫ్రై చేస్తాను, ఒక్కొక్కసారి ఏమంటే ఒడియాలు ఉంటాయి కదండి, మనం పెట్టుకుంటాం కదా సమ్మర్లో, ఆ ఒడియాలు అలా ఫ్రై చేసుకుంటాను అనమాట. ఇంకా మేము అప్పడాలు కూడా ఈ ప్యాకెట్లు కూడా హోల్సేల్గా ఇంకా ఒకేసారిగా ఒక పెద్ద ప్యాకెట్ అయితే తెచ్చేసుకుంటాం, ఎందుకంటే పద్దాకలా అయిపోతున్నాయి ఒకటొకటి అని చెప్పేసి ఒక్కసారిగా తెప్పించేసుకుంటున్నాను అనమాట. ఇంకా దీంట్లో టెన్ ట్వెల్వ్ వస్తాయండి మొత్తము. ఇంక ఇవన్నీ కూడా ఒక బాక్స్లో పెట్టుకొని ఇంకా పప్పులు, పప్పుచారులు ఇలాంటప్పుడల్లా కూడా వేయించుకోవడానికి బాగుంటుంది. అలాగే నేను పెట్టిన ఊరమిరపకాయలు అండి, ఈ ఇయర్ పెట్టానమాట. ఈ ఊరమిరపకాయలు చాలా బాగా వచ్చినాయి, బాగా కుదిరినాయి ఈసారి ఊరమిరపకాయలు అయితే. ఇంకా ఇవైతే ఫ్రై చేసుకున్నాను అనమాట. ఇదైతే ఇవాళ మా లంచ్ అండి. ఇంకా పప్పు చేసుకున్నాను కదా, కమ్మగా వేడివేడిగా కమ్మగా ఉండే టమాటో దోసకాయ కాంబినేషన్లో పప్పు, అలాగే దాంట్లోకి అయితే ఒడియా సారీ అప్పడాలు అలాగే మిరపకాయలు వేయించుకున్నవి, అలాగే వేడి వేడిగా అన్నం అండి. ఇంక ఇక్కడ చూసారు కదా అన్నం అయితే ఎంత పొగలు పొగలు వస్తుందో వేడి వేడిగా అన్నము, అలాగే పెరుగు. ఇదన్నమాట ఇవాళ మా లంచ్ అయితే. ఇంకా మీకైతే ఈ వీడియోస్ కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.